గజేంద్ర మోక్షం కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పర్వతాలరావు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులతో ఉద్యోగం చేసి డబ్బు సంపాదించాలన్న కోరిక లేకుండా హాయిగా ఉన్న ఆస్తిని వడ్డీలకు ఇస్తూ రూపాయిని 10 రూపాయలు చేయడం నేర్చుకున్నాడు. భార్య వెంకటలక్ష్మి, ముగ్గురు పిల్లలు, 3 కార్లు, 3 బంగళాలు, నౌకర్లు. మహారాజు జీవితం అనుభవిస్తున్నాడు. ఎక్కడ డబ్బు ఉంటుందో అక్కడ గౌరవం పైకి చూపిస్తూ పర్వతాలరావు చుట్టూ చుట్టాలు, స్నేహితులు, రాజకీయ నాయకులు ఒక్కరేమిటి అందరూ ఆయన వైపే. పర్వతాలరావు లోభీ కాదు, అలా అని కర్ణుడు కాదు. అంతో ఇంతో అవసరమైన వాళ్ళకి సహాయం చేసి ఆహా పర్వతాలరావు గారు అని అనిపించుకునేవాడు. పిల్లలు కూడా తండ్రితో సఖ్యంగా ఉంటూ తండ్రి నుంచి తమ సరదాలు తీర్చుకోవడానికి అవసరమైన సొమ్ము సంపాదించేవారు. అంత ధనవంతుడైనా పిల్లలు పాడైపోకుండా ఉండే విధంగా కఠినమైన ఆంక్షలు పెట్టి తనకి తెలియకుండా ఒక్క రూపాయి బయటకు వెళ్లకుండా చూసుకునేవాడు. నాన్న, మీ నాన్న ఎంతో ఆస్తి సంపాదించి మీకిచ్చారు కదా, అందుకే కష్టం తెలియకుండా మీరు సుఖంగా ఉన్నారు. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు చదువుకోమని, మంచి మార్కులు రాకపోతే బెల్ట్ ఎందుకు వాడుతున్నారు? మీ దగ్గర ఉన్న డబ్బులు మేము సుఖంగా ఉండడానికి చాలు కదా అని కొడుకులు అడిగిన ప్రశ్నకి పర్వతాలరావు నవ్వుతూ, మా నాన్నకి నేను ఒక్కడనే కొడుకుని, ఆస్తంతా నాకు వచ్చింది. మరి నాకు ముగ్గురు, మీ ముగ్గురు మరో ముగ్గురిని కంటే ఆస్తి పలచనైపోతుంది. కొండంత ఆస్తి ఉన్నా చదువులో డిగ్రీ లేకపోతే మనకు దక్కేది నిజమైన గౌరవం కాదు. మెచ్చుకోలు కోసం మాట్లాడేవి మాత్రమే. మీకు రూపాయిని సగం చేయడం తెలుసు తప్ప 10 రూపాయలు చేయడం రాదు. అందుకే చదువుకొని ఉద్యోగం చేసి 4 రూపాయలు సంపాదించుకుంటే సన్నీళ్లకి వేన్నీళ్లలా నా ఆస్తి పనికొస్తుంది అన్నాడు. అబ్బా, ఎంత ముందు చూపు నాన్న. తాతయ్య నిన్ను చదివించలేదో నువ్వు చదవలేదో గాని చదువుంటే ఈ దేశం మొత్తానికి నువ్వే ధనవంతుడివి అయ్యేవాడివి అన్నాడు పెద్ద కొడుకు. పిల్లలకి చదువులు పూర్తయ్యాయి. ఉద్యోగాలు రాగానే తనకు తెలిసిన బీద కుటుంబంలో నుండి పిల్లల్ని సెలెక్ట్ చేసి ముగ్గురు కొడుకులకి పెళ్లి చేశాడు. అదేమిటండి, మనమింత ఆస్తిపరులం కదా, పోయి పోయి బీదింటి ఆడపిల్లల్ని కోడళ్లుగా తెచ్చుకోవడం ఏమిటండి అంది భార్య వెంకటలక్ష్మి. మనం అనకు, నేను ఆస్తిపరుణ్ణి. మీ నాన్న నిన్ను ఇచ్చి పెళ్లి చేసినప్పుడు నీకు ఏ ఆస్తుంది? అయినా నీ అదృష్టం నా కృషి వల్ల బాగున్నాం. మనం కావాలంటే కోటీశ్వరుడి పిల్లలు కోడళ్లుగా వస్తారు. దానివల్ల మనకి ఇంకొంత ఆస్తులు కలుస్తాయి. కానీ ఇప్పుడు ముగ్గురు పేద పిల్లలకి మంచి జీవితం ఇచ్చినట్లు అవుతుంది. ఇహ డబ్బంటావా, మనకి ఉన్నది పోకుండా ఉంటుంది అంతే అన్నాడు.
పర్వతాలరావు ఉద్దేశం మంచిదైనా ఆయన ముగ్గురు కొడుకులకి పేదింటి అమ్మాయిల్ని చేసుకోవడం వల్ల తాము చివరి వరకు నాన్న చేతిలో ఉండాలి అనే కోపంతో ఉండేవాళ్ళు. ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు నన్ను మించిన వాళ్ళు లేరు అనుకోవడం సహజం. పర్వతాలరావుకి విపరీతంగా జ్వరం, దాంతోపాటు దగ్గు రావడంతో ఊర్లోని డాక్టర్స్ని మాత్రమే కాదు, రాష్ట్రంలోని డాక్టర్స్ కూడా వచ్చి చూసి అన్ని రకాల పరీక్షలు చేసి మామూలు జ్వరం, భయపడకండి అని చెప్పి కొన్ని మందులు ఇచ్చి వెళ్ళిపోయారు. కరిచింది దోమ అనుకుని నిర్లక్ష్యంగా ఉంటే అది పామైనట్లుగా అయింది పర్వతాలరావు పరిస్థితి. రక్తం కూడా దగ్గినప్పుడు పోవడంతో ఇహ లాభం లేదు అనుకుని పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎన్ని మందులు మార్చి మార్చి ఇచ్చినా పర్వతాలరావుకి పరిస్థితి ఏమాత్రం బాగుపడలేదు. నెలలు గడుస్తున్నాయి. డబ్బులు విపరీతంగా ఖర్చు పెడుతున్నారు. చివరికి పర్వతాలరావు భార్య వెంకటలక్ష్మి కూడా ఆశ వదిలేసుకుంది. పిల్లల చేతిలో డబ్బులు బాగా ఆడుతున్నాయి. రోజూ హాస్పిటల్కు వచ్చి పర్వతాలరావు దగ్గర ఉండేవాళ్లు వారానికి ఒకరోజు, 10 రోజులకు ఒకసారి వచ్చి ముక్కుకి మాస్క్ పెట్టుకుని చూసి వెళ్ళిపోతున్నారు. పర్వతాలరావుకి మెలకు వచ్చి ఒకసారి గతం గుర్తు చేసుకున్నాడు. తండ్రి తనను ఎంతో గారాబం చేసి అడిగింది లేదనకుండా ఇచ్చి కష్టమనేది తెలియకుండా పెంచడం, ఆ తర్వాత తన హయాంలో వడ్డీల మీద సంపాదనతో ఆ సుఖాలే అనుభవిస్తూ తను తన కుటుంబం అనుకొని నిద్రపోకుండా ఆస్తులు సంపాదించి మూరపడితే ఎవరికోసం ఇంత డబ్బు సంపాదించానో వాళ్ళు తనని చుట్టపు చూపుగా వచ్చి చూస్తూ ఉండడం, పేద పిల్లల్ని కోడళ్లుగా తెచ్చుకుంటే వాళ్ళు తను మంచం మీద పడితే కనిపెట్టి చూసుకుంటారనుకుంటే మామగారు పడే బాధ చూడలేకపోతున్నాం, ఆ దేవుడు త్వరగా ముక్తి కలిగిస్తే చాలు అని అనుకోవడం విని ఛీ, దేనికోసం ఈ జీవితం అనుకున్నాడు. తన వల్ల ఉపయోగం పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఓపిక ఉన్నప్పుడు నేనే వాళ్ళని రక్షిస్తున్నాను అనుకున్నాను. ఇప్పుడు ప్రాణం పోయేవేళ చివరికి తెలిసింది నన్ను వాళ్ళని రక్షిస్తున్నది ఆ భగవంతుడు అని. మనిషి ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు ఈ ప్రపంచమంతా నేనే అనుకుంటాడు. ఒక్కసారిగా శరీరంలో శక్తి కాస్తా పోయినప్పుడు గాని నేను కాదు, నువ్వు ఇన్నాళ్ల నుంచి కాపాడుతోంది అని తెలుసుకుంటాం. ఇప్పుడు ప్రాధేయపడి ఉపయోగమేముంది? నా డబ్బు, నా భార్య, నా పిల్లలు ఎవరు కూడా నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. దేవుడా, పత్రం పుష్పం ఫలం తోయం అనేది తెలుగులో ఆకు, పువ్వు, పండు, నీరు అని అర్థం. ఇది భగవద్గీతలో నువ్వు చెప్పిన మాటల్లోని భాగం. అంటే భక్తితో దేనైనా సమర్పించినా స్వీకరిస్తానని కదా. ఇప్పుడు నా కన్నీళ్లు నీకు నీరుగా అర్పిస్తున్నాను, నన్ను ఈ బాధ నుంచి విముక్తుణ్ణి చెయ్యి అని కోరుకున్నాడు.
ఎన్నాళ్ళని ఇలా డబ్బులు ఖర్చు చేసి హాస్పిటల్లో ఉంచడం ఎందుకు? మీ నాన్నగారిని ఇంటికి తీసుకుని వెళ్ళండి, అక్కడే ప్రశాంతంగా వెళ్ళిపోతారు అన్న డాక్టర్ గారి సలహాతో పర్వతాలరావుని ఇంటికి తీసుకుని వచ్చి అవుట్ హౌస్లో ఉంచారు. పర్వతాలరావుకి స్పృహ రావడం పోవడం జరుగుతోంది. స్పృహలోకి వచ్చినప్పుడు భార్యను చూసి కన్నీళ్లు పెట్టుకునేవాడు. ఆ రోజు ఉదయం 10 గంటలకు పెద్ద పెద్ద నామాలతో ఇద్దరు వృద్ధులు పర్వతాలరావు ఇంటి గేట్ దగ్గరికి వచ్చి నౌకర్ని అడిగారు, సహాయం కోసం మీ ఇంటి యజమాని కోసం వచ్చాము అని. ఆయన తెలియని జబ్బుతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఆయన చేయగల సహాయం లేదు, మిగిలిన వాళ్ళకి అలవాట్లేదు అన్నాడు నౌకర్. అయ్యో పాపం, ఇంత దూరం వచ్చాం కదా, ఒక్కసారి చూసి వెళ్తాం అన్నారు ఆ వృద్ధులు. ఆయనకొచ్చింది అంటువ్యాధి, మేమే ఆయన దగ్గరికి వెళ్ళం, మీకెందుకు అనవసరంగా అన్నాడు నౌకరు. మేము హిమాలయాల్లో ఉండేవాళ్ళం, శ్మశానంలో తిరిగేవాళ్ళం, మాకు అంటుకునే రోగం ఉందా, వెళ్ళి చూడని అని గేట్లో నుంచి లోపలికి వచ్చారు. వాళ్ళ మాటలో ఏదో తెలియని ఆజ్ఞలా అనిపించి, సరే అదుగో ఆ అవుట్ హౌస్లో ఉన్నారు, వెళ్ళి త్వరగా రండి అన్నాడు నౌకరు. గదిలో పర్వతాలరావు స్పృహ లేకుండా పడుకుని ఉన్నాడు. అతనిని ఒక్కసారి తీక్షణంగా చూసి అతని నుదుటి మీద చేయి వేసి నిమిరారు. లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు రాకపోవడంతో నౌకర్ గేట్ దగ్గరగా వేసి భయపడుతూ గది గుమ్మంలోకి వెళ్ళి చూశాడు. లోపల ఎవరూ లేరు. గది నుండి సుగంధ వాసనలు గుప్పున వచ్చాయి. అరికిడి విని స్పృహలోకి వచ్చిన పర్వతాలరావు, ఇదిగో కొండయ్య, ఇలా వచ్చి కొద్దిగా మంచినీళ్ళివ్వు, శరీరం బాగా చల్లగా ఉందేమిట్రా, ఏసీ ఆపేయ్ అన్నాడు. టేబుల్ మీద ఉన్న మంచినీళ్ళ గ్లాస్ చేతికి ఇచ్చి 3 నెలల తర్వాత యజమాని మాట్లాడడం విని, అయ్యా ఏసీ వేసిలేదు, తమరికి జ్వరం తగ్గినట్లు ఉంది, మీకోసం వచ్చిన స్వాములేరి అని అడిగాడు. అప్పుడు గమనించాడు కొండయ్య తన యజమాని నుదుటన 3 విభూతి రేఖలు. వచ్చింది దేవుడే అనుకుని పరుగున యజమానిగారి భార్య పిల్లల్ని పిలవడానికి పరిగెత్తాడు. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలంగలడందురన్ని దిశలను కలడు కలండనివాడు కలడో లేడో. పుట్టిన ప్రతి జీవి ఆయుష్ ఉన్నంతవరకు ఇతరుల కోసం జీవించడం సహజం. జీవితంలో కనిపించేవాళ్లే కాదు, మనల్ని నడిపించేవాడు వేరే ఉన్నాడు. ఆయన మెప్పు పొందాలని ప్రయత్నం కూడా చెయ్యాలి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.